Hi friends, welcome to Rishi creations. Friends, మరి జోగులాంబ గద్వాల జిల్లా ఇటిక్యాల మండలం వావిలాల గ్రామంలో మరి శ్రీ శ్రీ శివాంజనేయ స్వామి జాతర సందర్భంగా నిర్వహిస్తున్నటువంటి అఖిల భారత ఒంగోలు జాతి బండలావుడి పోటీల్లో భాగంగా మరి ఈవేళ నిర్వహిస్తున్నటువంటి ఆరుపళ్ళ విభాగం పోటీలకు వచ్చినటువంటి జత అయితే మనకు అందుబాటులో ఉంది. మరి ఈ జత మరి ఆరుపళ్ళ విభాగంలో ఎన్ని పోటీల్లో పాల్గొన్నారు, మరి ఎక్కడెక్కడ ప్లేసులు సాధించారు అనేది కూడా మరి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అన్న, ఓనర్ పేరు ఏం పేరన్నా?
రాధాకృష్ణాచారి.
రాధాకృష్ణాచారి. ఎవరన్నా?
జడదొడ్డి.
జడదొడ్డి గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా.
ఐజ మండలం.
మరి ఈ జత ఎప్పటి నుంచి ఆరు పందాలు ఆడుతుంది?
ఇవాళ.
ఈరోజే ఫస్టా? అంటే ఏమన్నా నాలుగు పళ్ళలో ఇట్లా ఆడలేదా?
నాలుగు పళ్ళు ఇది ఉంది, అది ఆరుకు వచ్చింది.
అది ఆరుకు వచ్చింది.
ఇది నాలుగుకి వచ్చి నెల అయింది. ఇది నెల దాటింది, ఆరుకు వచ్చి.
నెల దాటింది. అంటే మొట్టమొదటిసారి ఇప్పుడేనా పందాలు ఆడడం?
ఇప్పుడే.
ఫ్రెండ్స్, మరి ఈ జత వచ్చేసి మరి ఈరోజే మొట్టమొదటిసారిగా ఈ యొక్క పోటీల్లో పాల్గొంటున్నాయంట. మరి ఇప్పటిదాకా ఎలాంటి పందాలు అయితే ఆడిలేవు. మరి కొత్తగా ఫీల్డ్లోకి వస్తున్నారు అన్నగారు రాధాకృష్ణాచారి గారు అయితే. సరేనా? అంటే ఇవి ఫస్ట్ నుంచి మీ దగ్గర ఉన్నాయి, ఈ మధ్య మనం కొన్నారా ఇట్లా?
మా దగ్గర ఉండేది.
అంటే వ్యవసాయం ఈ వీటితోటే చేస్తారా?
వ్యవసాయం చేసుకుంటాం.
ఎన్ని ఎకరాలు చేస్తారా అన్న వీటితో?
మనకు కొంచెం 3 ఎకరాల పొలం ఉంది, గుత్త పొలం.
మరి ఈ పోటీలకు ఎట్లా మీరు రావాలనుకోవడం ఇప్పుడు?
రావాలని వచ్చినాము.
అంటే ఎక్కడైనా పందాలు చూసి అట్లా అనుకున్నారా లేకపోతే?
అట్లే పోవాలని ఎవరైనా వస్తే అమ్ముదామని.
అవునవును, ఓకేనా ఫ్రెండ్స్. మరి చూశారు కదా, మరి మొట్టమొదటిసారి అయితే ఈ పోటీలో పాల్గొంటున్నారు. మరి వీరైతే చూద్దాం మరి ఇక్కడ ఏ బహుమతిని సాధిస్తాయో మరి మొట్టమొదటిసారిగా. ఓకేనా? మరి thank you అన్న.